విజయవాడ పేరంటే సరిపోదు, ప్రజల హృదయాల్లో పాతుకుపోయిన మధురానుభూతి. మాస్కి క్లాస్కి పెట్టిన పేరు విజయవాడ. ఒక పక్క కనకదుర్గమ్మ వారు, మరో పక్క ప్రశాంతంగా ప్రవహించే కృష్ణమ్మ నది. ఆంధ్రప్రదేశ్కి హార్ట్ బీట్ అంటారు. విజయవాడ ప్రాముఖ్యత గురించి విజయవాడ వాసుల అభిప్రాయం ఏంటో, జరుగుతున్న అభివృద్ధిపై వాళ్ళ స్పందన ఏంటో అనేది మా కరెస్పాండెంట్ హర్షిత అందిస్తారు.
మన విజయవాడ గురించి విజయవాడ వాసులు ఎలాంటి అనుభూతులు పొందుతున్నారు, వాళ్ళకున్న మెమరీస్ ఏంటి, అసలు విజయవాడ అంటే ఏంటి అనే ప్రాముఖ్యత గురించి మనం వాళ్ళ మాటల్లోనే తెలుసుకోవడానికి వెళ్ళిపోదాం. వచ్చేయండి మరి.
విజయవాడ ఎలా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఎంత అభివృద్ధి చెందుతూ ఎలా వస్తుందో నేను చూస్తూనే ఉన్నాను కళ్ళ ముందు. మా తరం ఎటువంటిదంటే వాల్వ్ రేడియోలు చూసాం, గ్రామ్ఫోన్లు చూసాం, టేప్ రికార్డర్లు చూసాం, సీడీ ప్లేయర్లు చూసాం, వీసీడీ ప్లేయర్లు చూసాం. అంటే ఇవాల్వ్ అవుతూ వస్తుంది అన్నమాట. ఒక పక్కన సైన్స్ అలాగా పెరుగుతూ వస్తుంది, ఒక పక్కన సిటీ కూడా అలా పెరుగుతూ వస్తుంది. మా కళ్ళ ముందే గాంధీ హిల్ని పేరు పెట్టి గాంధీ హిల్గా దాన్ని నామకరణం చేశారు. నా కళ్ళ ముందు నా నా చిన్న వయసులోనే ప్రకాశం బ్యారేజీని ఇనాగరేషన్ చేయటం నా చిన్నప్పుడు, I was only నాలుగేళ్ల వయసులో ఉంటాను అప్పుడు. అప్పుడు విశాఖ ప్రకాశం బ్యారేజ్కి ఇనాగరేషన్ అంటే మా మామూలు తరగతిని తీసుకెళ్ళారు. అలాగా చిన్న ప్రకాశం బ్యారేజీ దగ్గర వార్ఫ్ అనేది ఉండేది. వార్ఫ్ వార్ఫ్ అంటే ఏంటో తెలుసా? వార్ఫ్ అంటే పడవలు వచ్చి ఆగే రేవు అన్నమాట. ప్రకాశం బ్యారేజీ కింద మన కృష్ణా జిల్లాలకి వెళ్ళే కాలువలు కాలువలకి కాలువలో పడవలు వెళ్ళేవి. ఆ పడవల్లో రకరకాల సామాగ్రి అంతా రవాణా అయ్యేది. ఎక్కడి నుంచి? అటు కాకినాడ నుంచి మొదలు పెట్టుకుని అటు చెన్నై, అప్పట్లో మద్రాసు, మద్రాసు వరకు వెళ్ళేది. ఆ రోజుల్లోనే దాన్ని వార్ఫ్ అని అంటారు. ఆ వార్ఫ్ని పూర్తి చేశారు. తర్వాత కెనాల్ రోడ్ని డెవలప్ చేసి వెడల్పు చేశారు. చాలటం లేదని ఎలాగూ పడవ ప్రయాణం ఆగిపోయింది. పడవ మీద సామాగ్రిని తీసుకెళ్ళటం అనేది రవాణా పూర్తిగా ఆగిపోయింది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయాలని ప్రస్తుత ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. అది చాలా మంచిది కూడా. అది ఒకటి. ఇక నగరం ఎలా డెవలప్ అయింది? మన నగరం అటు పక్కన కృష్ణానదికి ఇటు పక్కన కొండలకి మధ్యలో శాండ్విచ్ అయిపోయింది. ఇది పెరగడానికి అవకాశం లేదు. అందుకని ఇటు నిలువుగా ఇటు ఇటు నిలువుగా పెరగటం ప్రారంభమైంది. అటు భవానీపురం వరకు, గొల్లపూడి వరకు, ఇటు కంకిపాడు వరకు పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఇక ఈ కొండల మధ్యలోంచి అటు కొంచెం పాకి జక్కంపూడి దాకా పెరుగుతూ వచ్చింది. కళ్ళ ముందే, మా కళ్ళ ముందు పెరుగుతూ వచ్చింది అన్నమాట. ఒకప్పుడు ఎంత నగరం మధ్యలోనే గుడిసెలు, పూరి గుడిసెలు దారుణంగా ఉన్న ప్రదేశం అది. అటువంటి దాన్ని అజిత్ సింగ్ అనే ఐఏఎస్ ఆఫీసరు మొత్తం అన్ని ఖాళీ చేయించేసి ఆ రోడ్లన్నీ క్లియర్ చేసి వాళ్ళందరికీ అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు కట్టించాడు అజిత్ సింగ్. ఆయన పేరుతోనే సింగ్ నగర్ వచ్చింది. సింగ్ నగర్ ఎలా పుట్టిందో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, తెలుసా? ముందే తెలియదు. సింగ్ నగర్ అలా డెవలప్ అయింది. తర్వాత మిగతా సైడ్ సిటీ కూడా డెవలప్ అవుతూ వచ్చింది. ఇలా కళ్ళ ముందు పెరుగుతూ పెరుగుతూ వచ్చిన ఒకప్పుడు వ్యాపారం అంతా కూడా ఏలూరు రోడ్డు మీదే ఉండేది. బిజియెస్ట్ ప్లేస్ బందర్ రోడ్డు అంతా ఏముందండి పట్టగా ఉండేది. అటువంటిది ఇప్పుడు బందర్ రోడ్డు విజయవాడలో కాదు, కృష్ణా జిల్లాకే ప్రామినెంట్, అంటే మాజీ కృష్ణా జిల్లా ప్రామినెంట్ ప్లేస్గా బందర్ రోడ్డు తయారైంది. ఒక్కొక్క చదరపు అడుగు దాదాపుగా మూడు లక్షల రూపాయలు ఖరీదు చేసే స్థలాలు పెరిగిపోయి, రేట్లు పెరిగిపోయే స్థా స్థాయికి ఇప్పుడు బందర్ రోడ్డు వెళ్ళిపోయింది. ఆ బందర్ రోడ్డు ఎలా ఉండేది? ఒక చిన్న సింగిల్ రోడ్లా ఉండేది మా చిన్నప్పుడు, నేను సైకిల్ వేసి తిరిగాను. అటువంటిది ఇప్పుడు పెరిగి పెరిగి ఎంత ఫోర్ ఫోర్ లేన్ రోడ్డు అయిపోయింది. ఫోర్ లేన్ రోడ్, కొన్ని చోట్ల సిక్స్ లేన్ కూడా చేశారు, సిక్స్ లేన్ కూడా చేశారు కొన్ని చోట్ల. ఇంత డెవలప్ అయింది. అయితే ఇంకా మనకి పెరగడానికి అవకాశాలు తక్కువ కాబట్టి ఉన్న దాంట్లోనే పెంచుకుంటూ వస్తున్నాం. కానీ సిటీ మటుకు ఇటు అటు డెవలప్ అవుతూ వస్తుంది, ఇంకా డెవలప్ అవుతుంది.
మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి సార్?
నా ఫేవరెట్ ప్లేస్ ప్రతి అంగుళం, ప్రతి అంగుళం ఫేవరెట్ ప్లేస్. నేను సైకిల్ వేసుకు చిన్నప్పుడు తిరిగాను, ఇప్పుడు కార్లు వేసుకు తిరుగుతున్నాం. కళ్ళ ముందు నేను ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే పెళ్లి చేసుకుని, ఇక్కడే పిల్లల్ని కని, ఇక్కడి నుంచే పిల్లల్ని ఫారిన్ పంపించేసి మా పిల్లలు ఇద్దరు ఫారిన్లో సెటిల్ అయ్యారు, యూరోప్లో వాళ్ళ సిటిజన్స్ కూడా అయిపోయారు. అక్కడే ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు రారు, తిరిగి వస్తారని గ్యారంటీ కూడా లేదు. విజయవాడలో ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిర స్థిర నివాసం ఉంచుకుని చక్కగా ఈ ఊరినే తన ఊరు చేసుకుని బతికే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఆ లక్షల మంది కూడా ఈ సిటీ పెరగడానికే తోడ్పడ్డారు. జైన్లు, మరాఠాలు, మిగతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మలయాళీలు, తమిళులు, వీళ్ళందరూ కూడా వచ్చి మన దేశంలోనే ఇక్కడ మన మన విజయవాడలో డెవలప్ అయ్యి ఇదంతా పెరగడానికి. కానీ ఎప్పటి నుంచో కొన్ని తరాలుగా ఇక్కడే ఉంటున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. అయితే వాళ్ళ పిల్లలు ఇక్కడ లేకుండా పోతున్నారు. ఇప్పుడు నేనున్న సిద్ధార్థ నగర్ ప్రాంతం చూసుకుంటే ఇంకా దారుణం. అక్కడ మేము తప్ప ఇంక పిల్లలు ఎవ్వరికి లేరు. పిల్లలు వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎదురు చూస్తూ కూర్చుంటారు. ఎప్పుడన్నా వస్తారు మా ఇంటికి అని చెప్పి చూస్తూ కూర్చుంటాం. అలాగే మనం అక్కడికి వెళ్తే అక్కడ ఉండలేము.
హ్మ్.
అక్కడ ఉండలేము మనం. ఇక్కడే బాగుంటుంది విజయ మన విజయవాడ గురించి.
అలవాటు.
ఇప్పుడు నిజానికి డబ్బు ఉంటే ఇండియా అంతా.
కాకపోతే విజయవాడ గురించి చెప్పమని అంటే కంపేర్ టు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూస్తే ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, చాలా గ్రోత్ కూడా ఉంది. అట్లా రోడ్లు కూడా ఇంప్రూవ్ అయినాయి. బట్ పెరుగుతున్న ట్రాఫిక్ అనుగుణంగా రోడ్లు ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఈ పట్ల ఈ గత ఐదారు నెలలు బట్టి పడిన వర్షాల వలన అంతకుముందు చేసిన ఈ ప్రస్తుత ప్రభుత్వం చేసిన ప్యాచ్ వర్క్ అంతా కూడా మళ్ళీ పోయింది. మరి చేస్తున్నారు, స్టార్ట్ చేశారు. ఇప్పుడు వర్షాలు తగ్గినాయి కాబట్టి నేను కూడా మనం కంప్లీట్ చేస్తారు అది. అట్లాగే ఇంకా అదర్ వైజ్ కూడా డెవలప్మెంట్ అన్ని విధాలు బాగుంది. లాట్ ఆఫ్ కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఈ మధ్యకాలం గత ఐదారు నెలలు బట్టి. ప్రజలకి లాట్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. ఈ మధ్యన జరిగినప్పుడు వరదల్లో ప్రస్తుత గవర్నమెంట్ చేసిన చాలా మంచి పనులు కానీ, తర్వాత సబ్సిక్వెంట్గా ఈ మధ్య కాలంలో జరుగుతున్న కల్చరల్ యాక్టివిటీస్ రకరకాలుగా ప్రజలకు మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంది. విజయవాడలో అట్లా చూస్తే పార్కులు ఇటువంటి పబ్లిక్ ప్లేసెస్ చాలా తక్కువ. సో దానికి విరుగుడుగా ఇప్పుడు ఈ కొత్తగా ఈ కల్చరల్ యాక్టివిటీస్ చేయటము, అంతకుముందు పీడబ్ల్యూ గ్రౌండ్స్ ఉండేది, ఎవ్రీ ఇయర్ మా ఎగ్జిబిషన్ పెట్టడం అటువంటి. ఇప్పుడు అవన్నీ ఈ విగ్రహాలు కొన్ని కట్టడం వలన అవన్నీ ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు ఓన్లీ సెంటర్లో ఉంది ప్రస్తుతం ఓన్లీ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఒకటే అన్నిటికీ అదే వేదిక. గవర్నమెంట్ అఫీషియల్ వర్క్స్ అయినా పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ అయినా. ఇప్పుడు ఈ మధ్యకాలం ఫ్యూ డేస్ బ్యాక్ మన ఇళయరాజా గారి కాన్సర్ట్ జరిగింది, చాలా బాగా జరిగింది. అసలు విపరీతం క్రౌడ్ కూడా దానికి. అట్లా పీపుల్ వాళ్ళకి they want to enjoy, but there are limited opportunities. Within that limited opportunities they are enjoying now. So అంతా బాగుంది, it is growing. Maybe ఇప్పుడు విజయవాడకి దగ్గరలో అమరావతి మన స్టేట్ క్యాపిటల్ వస్తుంది కదా, దాని వలన అది కంప్లీట్గా ఇదైతే ఇప్పుడు గుంటూరు, ఇప్పుడు అమరావతి, విజయవాడ రెండు కలిపి అండ్ అవుటర్ రింగ్ రోడ్ కూడా వేస్తున్నారు. ఇట్లా వేరియస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఇప్పుడు. అవన్నీ ఒకసారి జరిగిన తర్వాత I think it will become a big city with a developed city, central point being the Amaravati and all that. So so we are happy with the present government and the various development activities as well as the cultural activities that are happening, which gives the public uh, large entertainment. So that is good. మీకు అందరికి తెలిసింది అది. Vijayawada already lot of education institutions ఉన్నాయి, డాక్టర్స్కి center point. That is good. Only issue అన్ని చోట్ల ఉన్నట్టు ఇక్కడ కూడా రో ఇరుకు రోడ్లు, ఇక అది మనం ఏం చేయలేము కదా. మన ఇండియాలో you go to anywhere, any part of the say country, it is one and the same problem. So we have to live with it. So we are happy with the present this what is happy.
Vijayawada గురించి చెప్పాలంటే విజయవాడ వాణిజ్యపరంగా ఎంతో అభివృద్ధి చెందిన ప్రదేశం.
ఒకప్పుడు సినీ రంగానికి విజయవాడ వెన్నెముక లాంటిది. మరి ఇప్పుడు పరిస్థితి చూస్తే సినీ రంగం ఇక్కడ నుంచి తరలిపోయి ఎంతోమందికి మరి ఈ వాళ్ళ ఉపాధి కల్పించే దశ నుంచి క్షీణ దశకు చేరిపోయింది. మరి ఇది ప్రతి ఒక్కరూ దీని మీద కేంద్రీకరించి మళ్ళా రాజధాని అయింది కాబట్టి విజయవాడకి తిరిగి పునర్వైభవాన్ని కల్పించవలసిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుడి మీద ఉంది. అట్లానే ఎంతోమంది యువత మరి ఉద్యోగాలు లేక చాలా అల్లాడిపోతూ ఉన్నారు. ఉద్యోగాలు లేకపోవడం వలన యువత అక్రమ మార్గంగా ప్రయాణిస్తున్నారు. దాని ద్వారా శాంతి భద్రతలు మరి క్షీణిస్తున్నాయి. దీని మీద కూడా మరి రాజకీయ నాయకులు కేంద్రీకరించవలసిన బాధ్యత ఉంది. అలానే డ్రైనేజీ వ్యవస్థ విజయవాడలో చాలా క్షీణదశలో ఉంది. వర్షాలు వస్తే ప్రతి రోడ్డు కూడా మునిగిపోయి ప్రజల జీవనం అస్తవ్యస్తం అయిపోతుంది. మరి డ్రైనేజీ వ్యవస్థని మనం ఎటు రాజధాని అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని రాజకీయ నాయకులు దీని మీద కేంద్రీకరించి మంచి విజయవాడ సిటీని పునర్నిర్మాణం చేయవలసిన ఆవశ్యకత ఉంది. మరి విజయవాడ ఈ రోజుల్లో కోటి రూపాయల పైన ఫైనాన్స్ చేయగల వ్యక్తులు దరిదాపులో ఒక వెయ్యి మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి దీని మీద దృష్టి కేంద్రీకరించి మన విజయవాడనే మనం అభివృద్ధి చేసుకోవాలి. నిన్నటిదాకా ఎక్కడో హైదరాబాద్ని అభివృద్ధి చేసాము, హైదరాబాద్ అనేది ఇక్కడ పాత పాట, ఇప్పుడు కొత్త పాటగా మన విజయవాడని అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకత ఉంది. అట్లానే టెక్నికల్గా కూడా మరి IT సంస్థలని ఎక్కువగా నెలకొల్పి ఉద్యోగాలకి అవకాశం కల్పించాలి. అలానే పార్కులను అభివృద్ధి చేసి వాటిని చక్కగా మెయింటెనెన్స్ చేసి మెయింటైన్ చేయటం అనేది ముఖ్యం. ప్రతి ఒక్కరూ మెయింటైన్ చేసి మరి ప్రజల యొక్క మానసిక వికాసానికి తోడ్పడవలసిన బాధ్యత. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఎవరో అన్నీ చేయలేరు. ప్రతి మానవుడు కూడా, ప్రతి ఒక్క ప్రజలు కూడా మరి చెత్తను రోడ్ల మీద పడేసి, ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న చెత్తను రోడ్ల మీద పడేసి చేతులు దులుపుకుంటున్నారు. రోడ్లు చాలా దుర్వాసనతో నిండిపోయి చాలా అస్తవ్యస్తంగా ఉంటున్నాయి. రాజకీయ నాయకులకి వాళ్ళు బడ్జెట్ శాంక్షన్ చేపిస్తారు, అట్లానే అమౌంట్ ఇవ్వగలరు. రోడ్లు వేసే బాధ్యత కాంట్రాక్టర్లు. కాంట్రాక్టర్లు మొత్తం అకుంఠిత దీక్షతో కాస్త గట్టి రోడ్లు వేయాలి. మొత్తం డబ్బులు ఏదో వాళ్ళ స్వాహా చేయకుండా కొంత రోడ్ల అభివృద్ధికి చక్కగా చక్కగా అభివృద్ధి చేయవలసిన బాధ్యత మరి కాంట్రాక్టర్ల మీద కూడా ఉన్నది. మరి ఎంతో మరి నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన మన విజయవాడని తిరిగి పునర్వైభవం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు.
మీరు విజయవాడ గురించి అడిగితే చాలా చెప్పాలి.
యాక్చువల్గా నేను కేరళ ఇట్ కేరళ నుంచి వచ్చాను. కానీ నేను మళ్ళీ కే కేరళ వెళ్ళమంటే కూడా వెళ్ళను. విజయవాడ అంటే అంత ఇష్టం. ఎందుకు అని చెప్పాలంటే, విజయవాడ అంటేనే మీకు గుర్తొచ్చేది ఏంటి? ఎవరికైనా సరే కనకదుర్గ టెంపుల్, ఆ దేవి యొక్క మహిమ, దాంతో అందరూ చల్లగా ఉంటున్నారని నేను అనుకుంటున్నాను. అట్లాగే Krishna barrage, the water, sweet water, sweet voice, sweet heart. విజయవాడది sweet water, sweet voice, sweet heart. అందుకనే విజయవాడలో ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే హ్యూమన్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తారు. అండ్ మీరు వేరే విధంగా పోల్చుకుంటే ఎకనామికల్గా అయితే కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా రీజనబుల్గా ఉంటుంది. మెట్రో సిటీస్లో లాగా కాకుండా కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగుంటుంది. అలాగని టౌన్ లాగా విలేజ్ లాగా కాకుండా it is best city to live. A type of job చేసినా కూడా ఇక్కడ మనం సోషల్ లైఫ్ చాలా హుందాగా బతకచ్చు. మీరు ఇప్పుడు వేరే మెట్రో సిటీస్ చూసుకున్నారనుకోండి, అక్కడంటే మన కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత జాబ్ చేసినా కూడా మన లైఫ్లో ఎదుగుదల అంత కనిపించదు. But Vijayawada is very totally different. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ and number of types of jobs కూడా ఎక్కువ. ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అసలు నేను కేరళ నుంచి ఇక్కడికి రావడానికి రీజన్ కూడా ఎడ్యుకేషన్ పరంగానే వచ్చింది. ఇక్కడ బాగుంటుంది స్టడీస్ అని చెప్పి. అండ్ ఇంకా మనం మా favourite place Kanakadurga temple, Krishna barrage.
మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి మ్యామ్?
And ఇక్కడ ఇంకా బాగుంటుంది అని చెప్పేది సినీ రంగం. ఇక్కడ ఉన్న ఇక్కడ పుట్టిన సినీ రంగ ప్రముఖులు వాళ్ళందరూ మనల్ని చాలా ఇన్స్పైర్ చేశారు. నిజంగా చెప్పాలంటే మా చిన్నప్పటి నుంచి మేము మమ్మల్ని బాగా ఎక్కువ ఇన్స్పైర్ చేసింది సినీ రంగం. మన లైఫ్ ఎలా ఉండాలి, మనం ఎలా ఎంజాయ్ చేయాలి, ఎలా కష్టపడాలి అనేది మనకి సినిమా రంగం నుంచి ఎక్కువ వచ్చింది. అండ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ నేను ఎక్కువ చెప్పాలనుకున్నానంటే, యువత ఇక్కడ నుంచి వలస వెళ్ళిపోతున్నారు, మెట్రో సిటీస్లో బాగుంటుంది అనే విషయం మీద మాత్రం నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగుంటుంది, లైఫ్ స్టైల్ బాగుంటుంది, no pollution, fresh water and మనకి జీవన విధానం కూడా ఇక్కడ బాగుంటుంది. నాకు తెలిసి విజయవాడలో జీవన విధానం మరి ఏ డిస్ట్రిక్ట్స్ కన్నా కూడా చాలా బాగుంటుంది. అలా లైఫ్ స్టైల్ ఏంటంటే మరీ సనాతన ధర్మాలని వెనక్కి వెళ్ళిపోలేదు, మరీ ఓవర్గా మెట్రో సిటీస్ లాగా ఓవర్గా ముందుకు వెళ్ళిపోలేదు.
ముందుకే
మన ట్రెడిషన్ని కాపాడుకుంటూ జరుగుతున్న డెవలప్మెంట్స్ని కూడా డైజెస్ట్ చేసుకుంటూ ఆ డెవలప్మెంట్స్కి మనం కూడా ముందడుగు వేస్తూ వెళ్తున్నాం. That is Vijayawada. నాకు చెప్పాలంటే the biggest difference from other cities ఏంటంటే మన ట్రెడిషన్ని కాపాడుకుంటున్నాము, మన లైఫ్ స్టైల్ని కూడా టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు కావాల్సిన లైఫ్ స్టైల్లో కూడా ఉంది విజయవాడ. ఇంకో the main అసలు విజయవాడ అభివృద్ధికి ఉపయోగపడే విషయం, అభివృద్ధిని ఇంతవరకు తీసుకొచ్చిన విషయం, వాణిజ్యపరంగా విజయవాడ చాలా మంచి ప్లేస్లో ఉంది ఇండియాలోనే. ఎందుకంటే వాణిజ్యంగా ఎదుగుదల, దాని దాని ద్వారా వచ్చే ఉద్యోగాలు, దాని ద్వారా వచ్చే ఎకనామికల్ డెవలప్మెంట్ మన స్టేట్కి, ఇది విజయవాడ ప్రత్యేకత.
సిద్ధార్థ కాలేజీలో చదువుకున్నాను. సారీ, మా ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుకున్నాను. ఏరియా అంతా బాగానే ఉంటుంది. ఇప్పుడు కూడా జనాలు పెరగడం వల్ల కొంచెం కంజెస్టెడ్ అవుతుంది. కాకపోతే మున్సిపల్ శాఖ అప్రోప్రియేట్గా తీసుకుని పార్కులు రిలేటెడ్గా డెవలప్మెంట్ యాక్టివిటీస్, రోడ్లు గుంతలు పడిన ప్యాచెస్ కానీ అప్రాప్రియేట్గా అంటే త్రీ మంత్స్కో టూ మంత్స్కో ఒకసారి చూసి వేసినట్లయితే ఇంకా అందంగా సుందరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎందుకంటే ఎక్స్ట్రా మనీ పెద్దగా ఖర్చు కాకపోవచ్చు. ఫైనాన్షియల్గా రాష్ట్రం అంత పెద్ద డబ్బులు లేవు, డెఫిషిట్లో ఉంది, ఇంట్రెస్ట్లు కడుతున్నారని మనం పేపర్లో అక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నది వేస్తే ప్రజలు సుఖవంతంగా బతకడానికి ఉంటుంది. గార్బేజ్ కూడా అప్రాప్రియేట్గా చేయట్లేదు. కొంచెం ఎలా వదిలేయడం, లేకపోతే ఒక రోజు రాకపోవడం, రెండు రోజులకు రావడం, డస్ట్ అంతా ఏరియా పాడైపోవడం, లేకపోతే గార్బేజ్ ట్యాంక్స్ అన్ని నిండిపోయి బయటికి పడిపోవడం, ఇలాంటి చిన్న చిన్న ఆస్పెక్ట్స్ అవి కొంచెం కరెక్షన్ తీసుకుంటే బాగుంటుంది. అవసరమైతే ఎంప్లాయీస్ ఇంకా టెన్ ట్వంటీ పర్సెంట్ యాడ్ చేసైనా కానీ అది అవసరం కూడా. ఇలాంటి సిటీ ఇప్పుడు రాజధాని మన పక్కనే ఉన్న ప్రాంతంలో సిటీ ఇంకొంచెం పాజిటివ్గా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
అంటే విజయవాడలో చెప్పాలంటే ఇదివరకన్నా ఇప్పుడే కొంచెం పాపులేషన్ ఎక్కువైనట్టుంది, జనాభాలు ఎక్కువయ్యారు. కానీ ఓల్డెన్ డేస్లోనే విజయవాడ బాగుండేది. దుర్గమ్మ టెంపుల్ కానీ, కృష్ణా రివర్ కానీ, రాజీవ్ గాంధీ. పాపులేషన్ ఎక్కువ అవడం వల్ల క్రౌడ్ పెరుగుతుంది. దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. ట్రాఫిక్ సమస్యలు, ఫ్లైఓవర్లు అవన్నీ ఉండడం వల్ల. విజయవాడలో గుర్తొచ్చేది ఏముంటుందండి, కృష్ణ బ్యారేజ్ ఉంది, దుర్గమ్మ టెంపుల్ ఉంది, గుణదల కొండ ఉందండి.
మీకు ఫేవరెట్ ప్లేస్ నేను అంటుంది.
మా favourite place Gandhi hill. Gandhi hill అది ఇప్పటికీ వెళ్తాను, ఇప్పుడు వన్ వీక్ ఒకసారి వెళ్తూ ఉంటాను. అంటే పైన మొత్తం వ్యూ కనిపిస్తుంది కదా, ఆ వ్యూ.
విజయవాడ అనగానే నాలుగు కొండలు, మూడు రోడ్లు, మూడు కాలువలు. విజయవాడ ఎటువంటి పరిస్థితిలో కూడా విజయవాడకి ప్లేస్ తక్కువ. మనకున్నాయి అన్ని కాలువలు, రోడ్లు తప్పితే వేరే ఏం లేవు. కృష్ణానదికి మధ్యలో నిలబడితే గుంటూరు వైపు కానీ ఇటువైపు కానీ, ఇటువైపు అన్నీ ఇల్లు లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. అటువైపు ఏవి కూడా ఇల్లు లోపలికి కట్టలేదు. ప్లస్ కొండలపైన ఇటువరకు హెలికాప్టర్ మీద వచ్చి మొక్కలు అవి నాటేవాళ్ళు మేము చిన్నపిల్లలు. ఇప్పుడు ఎవరు కూడా కొండలపైన ఎటువంటి పరిస్థితిలో ఏ మొక్కలు నాటరు. విజయవాడ అనగానే చుట్టుపక్కల ఉన్న మొత్తానికి జంక్షన్. విజయవాడలో ట్రైన్ ఓన్లీ అరగంట ఆగిద్ది. దేనికి ఆగిద్ది? ఓన్లీ మనం వాటర్ ఎత్తుకెళ్ళిపోతాకే ఆగిద్ది. జంక్షన్ పాయింట్ ఇది అది కాదు. మనం విజయవాడలో మనం ఎంత వాడుతున్నామో వాటర్ డబల్ రైల్వే వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు వాటర్.
ట్రాన్స్పోర్ట్ పరంగా, రవాణా పరంగా కానీ, రైల్వేస్ కానీ, బస్ యాక్సెస్ కానీ, ఫ్లైట్ యాక్సెస్ కానీ బాగా సెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాంట్లో సెన్ సెంట్రలైజ్డ్గా ఉంది.
అ- అన్ని విషయాల్లోనూ ఆ, బాగా ఇంటర్నేషనల్గా కూడా విజయవాడ వాళ్ళు చాలా ఎక్స్పోజర్గా ఉన్నారు. ఆ, ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా అమెరికా అబ్రాడ్లో ఉంటూ ఉన్నారు. అదొకటి ఇంపార్టెన్స్.
మీకు విజయవాడ అనగానే ము- ముందుగా గుర్తొచ్చేది ఏంటి సార్?
కనకదుర్గాదేవి, కనకదుర్గాదేవి, కృష్ణా కృష్ణానది అన్
అది ఎలా ఉండేది మరి కృష్ణానది దగ్గర కూర్చొని ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకోటి విజయ- విజయవాడలో ఏమంటే రోడ్లు అనేది చాలా ఇరకటం ఉండటం, ట్రాన్స్పోర్టేషన్ మామూలుగా అనేది కొద్ది మైనస్ పాయింట్ కంపారిటివ్లీ హైదరాబాద్తో పోలిస్తే. అంటే ఇది దీని కన్స్ట్రక్షన్ అనేది అట్లా ఏర్పాటైంది కాబట్టి అలాంటి దానిపైన కాన్ ప్రభుత్వం వారు కాన్సన్ట్రేట్ చేసి కొద్ది వైడ్ అండ్ రోడ్స్ చేసుకుంటే మంచిది.
విజయవాడ అనేది మన ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ సిటీ అన్ని రకాలుగా. ఎందుకంటే ఈ వైజాగ్ లాగా సముద్రం ఇబ్బంది ఉండదు, తర్వాత ఏ ఇబ్బంది ఉండదు. చాలామంది క్లైమేటు ఇది ఏదో అంటారు కానీ చాలా బాగుంటుంది ఇక్కడ, ఏ ఇబ్బంది ఉండదు, చాలా డేంజరస్ ఉండదు. తర్వాత పీపుల్ కూడా చాలా చక్కగా ఉంటారు, మెట్రోపాలిటన్ సిటీ లాగా కూడా ఉండదు. మీకు అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి తెచ్చుకోవటానికి. కూరగాయలు కానీ ఇవన్నీ మంచి ఫ్రెష్గా దొరుకుతాయి. అంత మంచి సిటీ ఇది. చాలామంది హైదరాబాద్ అంటారు, వైజాగ్ అంటారు, కానీ నేను విజయవాడనే విజయవాడలో సెటిల్ అవ్వడానికే వచ్చాను. నాకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చినా వైజాగ్లో ఉద్యోగం వచ్చినా నాకు కాదనుకుని నేను విజయవాడలోనే ఉద్యోగం కావాలని ఇక్కడికే వచ్చేరాను. ఇక్కడే సెటిల్ అయిపోయాను. ముప్పై ఐదేళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాను. చాలా బాగుంటుంది, చక్కగా దగ్గర దగ్గరగా అన్నీ వెళ్ళొచ్చు. పీపుల్ కూడా పీపుల్ కూడా చాలా మంచి వాళ్ళు ఇక్కడ.
ఈ థర్టీ ఇయర్స్
చాలామంది విజయవాడ రౌడీలు గిౌడీలు అంటారు, అదేం లేదు. ఏదో ఒకళ్ళు ఇద్దరు గ్రూప్ వల్ల అప్పుడెప్పుడు జరిగిన దానివల్ల దీనికి బ్యాడ్ ఇమేజ్ తెస్తారు, కానీ విజయవాడ చాలా పీస్ఫుల్ సిటీ, చాలా బాగుంటుంది. తర్వాత దగ్గరగా అమరావతి డెవలప్ అవుతుంది, ఆ తర్వాత గుంటూరు, ఇవన్నీ కూడా మీకు చక్కగా మీరు విజయవాడని పావు గంటలో చుట్టూ రావచ్చు ఒక కారులో వెళ్తే. తర్వాత ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు. హైదరాబాద్లో నేను సెంట్రల్ యూనివర్సిటీలో చేశాను, పోస్ట్ డాక్టర్ ఫెలో చేశాను. చేసినప్పుడు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే ఆ బస్సుల్లో కిక్కిరిసి ఆ జనాల్లో నేను డిమోటివేట్ అయ్యి, వద్దు బాబు మనం హైదరాబాద్లో సెటిల్ అవ్వలేం, మనకి హ్యాపీగా ఉండాలి లైఫ్ అని చెప్పి నేను విజయవాడ వచ్చి సెటిల్ అవుతాం జరిగింది. అందువల్ల మీరందరూ ఒకసారి విజయవాడ గురించి ఆలోచించండి. విజయవాడ చాలా మంచి ప్రాంతం, అన్నీ ఉన్నాయి, ఇన్స్టిట్యూట్లు అన్నీ ఉన్నాయి. మీకు ఇంజనీరింగ్ కావాలంటే ఉంది, మెడిసిన్ మెడికల్ కావాలంటే ఉంది, మంచి స్కూల్స్ ఉన్నాయి, మంచి కాలేజెస్ ఉన్నాయి.
మంచి ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ప్రజలు మంచి వాళ్ళు. ఎక్కడో ఒకటి అరా అనేటప్పటికి రౌడీయిజం అంటారు. రౌడీయిజం అనేది కొట్టి మాట.
చూసారు కదా విజయవాడ ప్రాముఖ్యత గురించి ఒక్కొక్కరు వాళ్ళ అనుభూతులు. అంటే ఇక్కడే పుట్టి సైకిల్ తిరిగిన రోజుల నుంచి ఇప్పుడు కార్లలో తిరుగుతున్నాం అని ఎంత హ్యాపీగా, అంటే విజయవాడలో పుట్టి ఎక్- ఎన్నో అనుభవాలు, అంటే ఏ అయితే చూసారో వాళ్ళ జ్ఞాపకాలన్నీ అయితే మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడేవి అని ఈరోజు చూసే ఉంటారు. మరి ఇప్పుడు అయితే రానున్న రోజుల్లో కూడా విజయవాడ మరిన్ని అభివృద్ధి చెందాలని అయితే ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్కి ఇది హార్ట్ బీట్ అనమాట విజయవాడ అంటే. మరి అలాంటి విజయవాడకు కూడా ఇంకా ఏదైతే ఇప్పుడు వెస్ట్రన్కి సంబంధించి కానీ లేదా ట్రెడిషనల్కి సంబంధించి ఎన్ని జరుగుతున్నాయో ప్రజలు కూడా మరిన్ని జరగాలని అయితే ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారని అయితే తెలుస్తుంది. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. వీడియో జర్నలిస్ట్ వంశీతో హర్షిత, వైకే న్యూస్, విజయవాడ.